మన young tiger N T R Hrithik Roshan combination లో వచ్చిన war two cinema box office దగ్గర ఫైనల్ గా పదకొండు రోజులు కంప్లీట్ చేసుకుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఎనభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు war two సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై రెండు కోట్ల షేర్ అయితే వచ్చింది.
ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర war two cinema break even అవ్వాలి అంటే
మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం ఆల్మోస్ట్ నూట అరవై ఐదు కోట్ల షేర్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకా నూట నలభై కోట్లకు పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
కి
బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం కొంతవరకు కష్టమే అని చెప్పాలి. వర్కింగ్ డేస్ లో డీసెంట్ నెంబర్స్ ని సాధించిన war two cinema Saturday రోజు ఆల్మోస్ట్ పదమూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధిస్తూ ఊహించని విధంగా రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ ని సాధించింది.
టు
ఇంకా ఈ రోజు సండే కావడంతో బాక్సాఫీస్ దగ్గర war two సినిమాకి వీకెండ్ అడ్వాంటేజ్ ఇంకా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి.
బాక్స్ ప్రపంచ
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర war two సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన టూ స్టేట్స్ లో అరవై రెండు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ఏడు పాయింట్ ఏడు ఆరు, తమిళ్ ఇంకా కేరళలో రెండు పాయింట్ ఏడు ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో డెబ్బై ఆరు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ముప్పై నాలుగు, ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు war two సినిమాకి నూట అరవై నాలుగు కోట్ల షేర్ తో పాటు మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది.
మూడు
వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war two cinema break even అవ్వాలి అంటే మరో నూట నలభై ఐదు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. లాంగ్ రన్ లో ఈ సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.